మామిడికాయ పచ్చడి పెడుతున్నా ఫ్రెండ్స్. ఇక మస్తు తాజా కాయలు తెచ్చిర్రు. ఇక మనకు తెలిసిన వాళ్ళే తెచ్చిర్రు. చెట్టు వీధి కాయలు. తొక్కు కాయలు అంటే ఎంత ప్రత్యేకంగా మనం పుల్లటి తీసుకుంటాం కదా. ఇక నేనైతే కాయలను మంచిగా కడిగి పెట్టినా, ఇక అట్నే మంచిగా చాకు అన్నీ కడిగి పెట్టిన అన్నట్టు. ఇక కట్ చేస్తా. ఇక అవి ఆరేదాకా ఏం చేస్తా అని ఎల్లిపాయలు ఒలుచుకుంటున్నా. ఎందుకంటే ఎల్లిగడ్డలు మాత్రం మంచిగా పోసుకోవాలి తొక్కు ఆగాలంటే. నేనైతే మంచి ఎల్లిగడ్డలు తీసుకున్నా, ఒక హాఫ్ కేజీ పోస్తున్నా. ఎందుకంటే కాయలు కొన్నే కదా, మీరు చూసిరుగా ఫ్రెండ్స్. ఏంటంటే ఒకప్పుడు 120 నుండి 150 కాయలు ఖచ్చితంగా పెట్టేదాన్ని. అప్పుడు ఏంటంటే మా అక్క చెల్లెళ్ళు అందరికీ ఇంకా మనందరం ఎవరికైనా తొక్కులు ఒకరికొకలం పెట్టించేవాళ్ళం అన్నట్టు. ఇక ఇప్పుడైతే బాగా తొక్కులు తింటలేరు, ఇంకా అందరు కూడా పచ్చళ్ళు ఎవరి పెట్టుకుంటున్నారు కనుక ఇంకా నేనైతే చాలా తక్కువ పెడుతున్నాను. ఇవే కాదు, ఇంకా మళ్ళీ నేను కాయలు ఇంకా ఇప్పుడే పిక్క కడుతున్నాయి కదా, మళ్ళీ ఇంకా తొక్కు కాయలు ప్రత్యేకంగా తీసుకొని ఒక 50 కాయలు పెడతాను తర్వాత. ఇప్పుడైతే ఇవి పెడుతున్నాను. ఎల్లిగడ్డలు అయితే మస్తు అంటే మస్తు మంచిగా ఉన్నాయి, పెద్ద పెద్ద సైజు ఉన్నాయి ఎల్లిగడ్డలు. ఇక మా వారే పోయి తీసుకొచ్చిండు మన రిలయన్స్లో. ఇక చూడండి, ఎల్లిగడ్డలు ఒలిచిన చెరుగుతున్నా మంచిగా. పచ్చడి పెడదామంటే ఎంత ప్రత్యేకంగా మనం. ఇక ఈ వీడియో అయితే చాలా చిన్న వీడియో ఫ్రెండ్స్, ఎందుకంటే తొందర తొందర చేసిన ఎంతలా పెట్టేస్తా అంటే మీరు చూస్తారు. ఇప్పుడు చూస్తుండగా వీడియో అయిపోతుంది, తొక్కు పెడతా. ఇక నేనైతే కాయలు ఎప్పుడైనా కూడా ఫ్రెష్గా కాయలు కడిగి ఇట్లా పెద్ద చాకు ఉంటుంది మన దగ్గర, పెద్ద చాకు ఉంటే మనం కొట్టుకోవచ్చు ఇంట్లోనే. ఇక ఒకప్పుడైతే మామిడికాయలు ఫ్రెష్ కడిగిన తర్వాత ఆరబెట్టుకొని వీటిని తీసుకుపోయి మార్కెట్లో పోయి అక్కడ కొట్టించుకొచ్చేవాళ్ళం. ఎందుకంటే 150 కాయలు కొట్టాలంటే అవి పెద్ద కాయలు పిక్కగట్టు ఉంటాయి కనుక తప్పకుండా మా వారు పోయో ఇంకెవరో ఇంకా మన డ్రైవర్ పోయో ఎవరు పోయో అయినా కూడా అక్కడ కొట్టించుకొచ్చేవారు. ఇప్పుడైతే ఇవి కొంచెమే కాయలు కనుక తాజాగా ఉన్నాయి. అవి చూస్తే ఇంకా మనమే ఇట్లా మనమే తొక్కు పెట్టాలా, ఇప్పుడే మనమే చాకు పట్టి కొట్టాలనిపిస్తుంది నాకైతే. అందుకని ఇంకా నేనే మొదలు పెట్టుకున్నా అన్నట్టు. ఎంత మంచిగా అంటే అంత మంచిగా ఉన్నాయి, ఫ్రెష్ ఉన్నాయి మళ్ళీ కాయలు చాలా తాజాగా ఉన్నాయి. ఇక అన్నీ రెడీ చేసుకున్నా పచ్చడికైతే ఏమేం పడతాయో అవన్నీ తీసుకొచ్చుకున్నా. మామిడికాయలు అయితే కొడుతున్నా. ఏంటంటే ఆవాలు, జీలకర్ర, మనం ఇంట్లో కొంచెం మెంతి పొడి, ఎల్లిపాయలు ఒలవడం, ఎల్లిపాయలు దంచి పెట్టుకోవడం అవన్నీ ఉంటాయి కదా. పచ్చడి పెట్టుడు అంటే కొంచెం పని ఉంటుందని భయపడొద్దు. ఒకప్పుడు భయపడే వాళ్ళం కానీ ఇప్పుడు ఈజీ. ఇక ఆల్మోస్ట్ నాయి దగ్గర పడ్డాయి అనుకోండి, కొట్టుడు కూడా దగ్గర పడ్డాయి. ఎందుకంటే ఇంకా గట్టిగా పిక్క కట్టలే లోపల కాయలు, అందుకనే నేను పెద్ద మొత్తం జాడి నిండా తొక్కు పెడతలేను ఇప్పుడు. ఎంత అంటే ఇవి మహా అంటే ఇవి తక్కువనే అవుతాయి అనుకోండి, కిలో కిలోన్నర అయితే కావచ్చు. మరి ఇంకా నేను వక్కలు కొట్టినాక వెయిట్ చూద్దాం అనుకుంటున్నా, ఎందుకంటే జీడి ఎక్కడన్నా తీసేసి అన్నీ చేసి ఫ్రెష్ అయినాక వెయిట్ చూసి అప్పుడు సాల్ట్ కూడా వెయిట్ చూసి కలుపుకుంటాం కదా. ఇక ఆ ప్రాసెస్ చూస్తారు, వీడియో అయితే టకా టకా అయిపోతుంది, కొంచెమే చాలా చిన్న వీడియో. ఇక నాకు పచ్చడకు అన్నీ రెడీ పెట్టుకున్నాను ఆల్మోస్ట్. ఇక ఏంటంటే జీలకర్ర, ఆవాలు అన్నీ ఇక చూడండి, జీలకర్ర ఉంది, మెంతులు, ఆవాలు ఉన్నాయి, చిన్న ఆవాలు ఉన్నాయి, పెద్ద ఆవాలు ఉన్నాయి, మీరు చూస్తున్నారు. ఇంక అన్నీ రెడీ పెట్టుకున్నాను.
ఎందుకంటే జీలకర్ర పొడి, ఎల్లిపాయలు ఫ్రెష్గా ఒలిచి పెట్టుకున్నా, మంచిగా ఉన్నాయి పెద్ద పెద్ద ఎల్లిపాయలు. వీటిని ఇంకా జీలకర్ర పొడి, ఆవాల పొడి గ్రైండ్ చేసుకోవాలన్నమాట. అవి చేస్తాను ఎంతలైతే అవి ఒక నిమిషం పని. ఇక మామిడికాయ ముక్కలు అయితే ఇగో ఇట్లా మంచిగా పెట్టుకున్నా, బేషన్లో పోసుకున్నా. ఇక ముక్కలకు ముక్కలే నేనైతే ఎక్కడ జోకుతున్నా అనుకుంటారు. నేను ఎక్కడ జోకుతానంటే మనం వెయిట్ చూసుకునే మిషన్ ఉంది కదా ఇప్పుడు, ప్రతిదీ కూడా దాని మీదనే జోకుతున్నా నేను. ఎందుకంటే ఇక ఈజీగా మంచిగా ఏంటంటే తరాజు కూడా ఉంది నా దగ్గర, కానీ దానికంటే దీని మీద ఈజీగా తెలుస్తుంది కదా అని దీని మీద జోకుతున్నా. ఇక ముక్కలు అయితే మంచిగానే అయినాయి. 1 కిలో అవుతాయో, కిలో కొంచెం అటు ఇటు అవుతాయో జోకుతా. ఇక నూనె పెట్టుకున్నా, పోపు వేసుకోవాలి కదా, ఇక పోపు వేద్దామని అయితే మీకు షార్ట్ కట్ చూపించుతున్నాను. ఏంటంటే షార్ట్ కట్లు ఇట్లా నూనె ఎందుకు పెట్టుకున్నా, పోపు ఎందుకు వేస్తున్నాం మనకు తెలుసు కదా, నూనె అంతా చల్లారాలి మళ్ళీ. ఇగో జీలకర్ర పెట్టుకున్నా ఇక్కడ, ఇంకా ఆవాలు పెట్టినా, ఏమేమి వేయాలో అవి పెట్టినా. ఎందుకంటే పోపుకు మనం ఎంత మంచిగా జీలకర్ర అన్నీ వేస్తే మనకు అరుగుతుంది కూడా, అంటే జీర్ణక్రియ మంచిగా ఉంటుంది. జీలకర్ర ఆవాలు మంచిగా పెట్టుకోవాలి, జీలకర్ర పొడి కూడా మంచిగా వేసుకోవాలి. ఇక మెంతి పొడి మాత్రం మామిడికాయ పచ్చళ్ళ కొంచెం తక్కువనే వేసుకోవాలి, ఎందుకంటే వక్క అనేది తొందరగా మెత్తబడుతుంది ఫ్రెండ్స్ అట్లా. అందుకని ఎప్పుడు కానీ మామిడికాయ పచ్చడి అంటేనే తక్కువ వేయాలి అది కూడా. ఇక మంచిగా గోలుతున్నాయి చూడండి, ఎంత మంచిగా అంటే అంత మంచిగా ఆవాలు జీలకర్ర గోలుతున్నాయి. ఇక ఎట్లా తింపి తింపనట్టు పెట్టిన, గ్రైండర్ పెట్టిన, రోట్ల నూరలే. ఏంటిది మన ఎల్లిపాయలు ఒక్క చుట్టు దింపిన, ఎందుకంటే బాగా మెత్తగా పట్టినాం అనుకోండి అస్సలు పచ్చళ్ళల్లో మెత్తగా పట్టద్దు, ఇట్లా అక్క ముక్క దంచినట్టు ఉండాలన్నమాట ఎల్లిపాయల ముద్ద. ఇక రోట్లో కూడా ఇంతే దంచుతాం కదా మనం, అందుకని నేను చిన్న కప్పులేసి ఒక చుట్టు దింపిన అన్నమాట. ఇక చక్కగా మంచిగా అయింది. ఇక మనకి ఎట్లా కావాలనో పచ్చళ్ళకి అట్లా అయిందన్నమాట. ఇక పోపు మనం ఎందుకు ముందుగా పెడతామంటే పోపు చల్లారిన తర్వాత ఇంకా మనం మామిడికాయ ముక్కలు అన్నీ కలిపి అవన్నీ ఇందులో కలిపి మామిడికాయ తొక్కు వెంటనే మనం అయిపోతుంది. ఇంకా నిమ్మకాయ పచ్చడి అయితే కొంచెం అంత ఒక 15 రోజులు అట్లా వక్కలు కోసేస్తాం. ఒకప్పుడైతే నెల 2 నెలలు కోసేసిన తర్వాత పోపు వేసేవాళ్ళం. ఇప్పుడైతే 15 రోజులు, నేనైతే మొన్న అప్పట్లో 3 రోజులు 4 రోజులనే పోపు వేసిన, అది కూడా మంచిగా మంచిగా చీకు పట్టింది, అది కూడా తినేటట్టు అయిపోయింది అనమాట. ఇప్పుడైతే మంచిగా పోపు గోలుతుంది, చాలా చక్కగా పోపు గోలుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ కొత్తప్పుడు మనం పచ్చళ్ళు మంచిగా ఇష్టంగా తింటాం, ఇంట్లో పిల్లలు తింటారు, పెద్దలం అందరం. ఇక నేను ఉప్పు మీకు ఎంత పోసిందంటే నాయి కిలో అయినాయి, కిలో కంటే గిన్ని 2 వక్కలు ఎక్కువ అయినాయి, అందుకని నేను పావు కిలో ఉప్పు వేసిన ఫ్రెండ్స్. ఇగో గదైతే ఆవపొడి వేసిన, ఆవపొడి జీలకర్ర పొడి కలిసి మిక్సీ పట్టిన ఒకళ్ళనే. ఇక ఆవాలు జీలకర్ర అక్కడ మీరు చూస్తున్నారు, ఎల్లిపాయల ముద్ద అన్నీ మీకు ఇది చూంచుతున్నాను అన్నమాట. ఇక చూడండి ఇట్లా ఆవపొడి మనం పోసి మంచిగా వక్కల్ని కలుపుకోవాలి. వక్కల్ని మంచిగా ఇవి మనం కలిపిన తర్వాత ఇక అప్పుడు తర్వాత పోపు చల్లారిన తర్వాత మనం పోపును తీసి ఇందులో పోయడం, లేకుంటే ఇవి తీసి అందులో కలపడం చేస్తాము. పచ్చడి పోపు వేయడం అంటే ఇక నేనైతే ఆవ పొడి కొంచెం, మెంతి పొడి పోపులో కొంచెం వేశాను. ఆవ పొడి, ఇదేంటిది ఇంకా మనకి జీలకర్ర పొడి ప్రత్యేకంగా. జీర్ణశక్తి మంచిగా ఉంటుంది. ఏ పచ్చళ్ళల్లో కూడా కూరలల్లో కూడా కొంచెం జీలకర్ర వాడుకుంటే చాలా మంచిది. ఇక నేనైతే ఇట్లా కలిపి పెట్టిన. ఏంటంటే చూస్తుండగానే చీకటి అయిపోయింది, నైట్ అయింది చూస్తుండగానే. మనం పచ్చడి పెట్టినా ఏది పెట్టినా ఒక చిన్న పనే కదా, అది పెద్ద పని అనుకుంటే అసలు మనం ఏం పని చేయలేం కదా, ఇబ్బంది పడతాం. అందుకనే చిన్న పని అనుకోవాలి ఏదైనా. కానీ తొక్కు పెట్టుడు మాత్రం అయిపోయింది మొత్తం మీద. చక్కగా అన్నీ కలిపి పెట్టినా. ఇక ఇట్లా పోపు అయితే గోల్నే మంచిగా చూడండి. నేను మాత్రం కొంచెం ఆవాలు జీలకర్ర కొంచెం ఎక్కువ వేసుకుంటే ఎప్పుడైనా కూడా, ఎందుకంటే ఇట్లా మంచిగా బ్రౌన్ కలర్ అంటే బంగారు కలర్, బంగారు వర్ణం రావాలి మనకి. ఏంటిది ఎల్లిపాయల ముద్ద. ఎల్లిపాయల ముద్ద అనేది బంగారు రంగు వచ్చిన తర్వాత అప్పుడు ఇక మనం స్టవ్ బంద్ చేసుకోవాలన్నట్టు. ఇప్పుడు మనం ఇక్కడ పచ్చడి పోపేస్తున్నామంటే ఈ సువాసనలు ఎక్కడికో పోతాయి అన్నమాట. చిన్నప్పుడైతే ఊరందరికీ ఒక వాడకు వాడ వస్తుండేనట ఎవరైనా తొక్కు పోపేస్తుంటే అట్లా. ఇక వీడియో అయితే అయిపోతుంది ఫ్రెండ్స్, చాలా చిన్న వీడియో, చాలా తక్కువ ఉన్నది. ఇక మరి మీరు మామిడికాయ పచ్చడి పెట్టారా? ఎందుకంటే ఇప్పుడిప్పుడే పిక్క కడుతున్నాయి కదా, కొన్ని 1 కిలో 2 కిలోలైనా పెట్టుకుంటాం కదా, అట్లా పెట్టారా? పెడితే ఎట్లా పెట్టారు? అది అంటే ఆవకాయ పెడతారు, రకరకాల మామిడికాయ చట్నీలు మస్తు రకాలు పెడతారు కదా, మీరు ఎట్లా పెట్టిరో కామెంట్ చేయండి. ఇక ఆల్మోస్ట్ నాకైతే తొక్కు పెట్టడం పోపు అయిపోతుంది, ఎందుకంటే చాలా కొంచెం. ఇక మిర్చి పౌడర్ చూడండి చాలా రెడ్గా ఉంది మంచిగా మిరపకాయలు. ఇక నేను ఎంత పోస్తున్నా అంటే బౌల్లో అందాజ కన పోస్తున్నా, ఎందుకంటే మీరు కూడా ఒక డిష్లో ఫుల్గా పోయొచ్చు. ఇది ఎంత కిలోనే కాబట్టి దానికి తగ్గట్టు, మహా అంటే ఇది ఎన్ని గ్రాములు ఉండొచ్చు అంటే చాలా తక్కువనే ఉంటుంది. అందాజ కన్నా పోసిన ఫ్రెండ్స్. సాల్ట్ మాత్రం పావు కిలో పోసిన. కిలో దానికి ప్రతి దానికి పచ్చడికి పావు కిలో ఉప్పు పోయాలి, లేకుంటే ఖరాబ్ అయిపోతుంది పచ్చడి. అది చింతకాయ చట్నీ కానివ్వండి, నిమ్మకాయది కానివ్వండి, మామిడికాయది కానివ్వండి, ఏదైనా కిలోకు పావు కిలో పోయాలి. ఇక చూడండి ఎంత రెడ్ కలర్, చాలా రెడ్ కనిపిస్తుంది కదా కారపొడి. ఎందుకంటే బాగా కారం అయితే పిల్లలు ఒక వక్క కూడా నోట్లో పెట్టరు. అగ మనం సాల్ట్ కలిపి పెట్టుకున్నాం అనుకోండి, ఆవ పొడి మెంతి పొడి అట్లా మంచిగా కొంచెం అంతా ఇట్లా అదేమంటారు నీళ్ళలాగా ఊరుతుంది అన్నట్టు. ఎందుకంటే ఉప్పు కరుగుతుంది కదా, ఉప్పు కరిగి అట్లా అవుతుంది. ఇప్పుడు కలుపుతా. ఇప్పుడు కలిపి పెట్టిన కంటే తర్వాత కలిపి పెడితే మస్తు అంటే మస్తు ఉంటుంది. ఇప్పుడు కలిపి వచ్చినప్పుడు నూనె నూనె వేరేది. ఇక రేపటి వరకు చూడండి ఎంత నూనె వేరుతుంది పచ్చడి మీద అంటే మస్తు నూనె వేరుతుంది. ఇక మన పచ్చడి అయితే ఈ విధంగా పెట్టినా మస్తు అంటే మస్తు అనిపించింది. కొంచెమే వక్కలు కానీ అన్ని రకాలు వేసినాం, అన్నీ మంచిగా పెట్టినాం. మరి మీరు కూడా మామిడికాయ పచ్చడి పెట్టారా? పెడితే ఎట్లా పెట్టారో కామెంట్ చేయండి.
అట్నే మన వీడియోకి అయితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. అట్నే మన ఛానల్ని మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోలన్నీ మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకి, ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ప్రతిదీ కూడా మీకు నచ్చేలాగా వీడియో పెడతాను నేను. ఎందుకంటే ఇక చూడండి, పచ్చడి పెట్టినాం. ఇప్పుడు చూస్తుంటే ఏమనిపిస్తుంది మనకు, పొడి పొడి ఉంది ఇది అనిపిస్తుంది. ఇక దీన్ని కొంచెం మనం కొంచెం ఆగి చూస్తే 10 నిమిషాలు 20 నిమిషాలు మనందరికీ ఎరికే కదా, మంచిగా నూనె కుదురుకుంటుంది అన్నట్టు. నూనె కుదురుకొని ఉంటుంది. అప్పుడు సూపర్, చూస్తేనే తినాలనిపిస్తుంది కదా, అట్లా మంచిగా ఉంటుంది. ఇక మొత్తం మీద మామిడికాయ తొక్కు అయితే పెట్టిన ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది ఒక దాదాపు 10 రోజులు వస్తుంది, 10 రోజులు 12 రోజులు వస్తుంది. ఆ లోపు మామిడికాయలు బాగా వస్తాయి, తొక్కుకాయలు. అప్పుడు మళ్ళీ ఖచ్చితంగా ఒక 50 కాయలైనా పెట్టుకుంటాం ఎవరమైనా, ఎందుకంటే సంవత్సరం ఉండాలి కదా. ఇక మీకే చూపిస్తున్నా చూడండి ఎట్లుందో మామిడికాయ పచ్చడి. మరి మీరు మామిడికాయ పచ్చడి ఎట్లా పెట్టిరో.